నమస్తే. వారణాసిలో జ్ఞానవాపి సముదాయంలో ఉన్న నేలమాళిగలో శృంగార గౌరీ ఆరాధనా స్థలంలో పూజలు చేసుకోవచ్చు, నిర్వహించుకోవచ్చు అని చెప్పి వారణాసి జిల్లా కోర్టు న్యాయమూర్తి ఇచ్చినటువంటి తీర్పు తర్వాత జరిగినటువంటి పరిణామాలను చూస్తే అధికారులు తలుచుకుంటే ఎంత వేగంగా పనులవుతాయో అర్థమవుతుంది. ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకి వారణాసి జిల్లా కోర్టు న్యాయమూర్తి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. జ్ఞానవాపి సముదాయంలో ఉన్నటువంటి మసీదు నేల మాళిగలో ఉన్నటువంటి దేవతామూర్తులను పూజ చేసుకోవచ్చు అని చెప్పి సాయంత్రం ఆరు గంటలకి వారణాసి జిల్లా కలెక్టర్ అత్యవసర సమావేశం కోసం అధికారులను తన కార్యాలయానికి రమ్మని ఆదేశాలిచ్చారు. వారణాసి జిల్లా కోర్టు తీర్పును అమలు చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో అధికారులతో సమీక్షించారు జిల్లా కలెక్టర్. రాత్రి ఎనిమిది గంటలకు వారణాసి జిల్లా ఎస్పీ తన క్రింది అధికారులతో సహా కలెక్టర్ కార్యాలయానికి వచ్చారు. వచ్చే ముందు అదనపు పోలీసు బలగాలని తన కార్యాలయానికి రమ్మని చెప్పి ఆదేశాలు ఇచ్చారు ఎస్పీ. రాత్రి తొమ్మిది గంటలకి జిల్లా కలెక్టర్ కోర్టు తీర్పును అమలు చేయడానికి ఎలాంటి భద్రతా చర్యలు తీసుకోవాలో జిల్లా ఎస్పీతో చర్చించి భద్రతా దళాలను సిద్ధంగా ఉండమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. రాత్రి పది గంటలకి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీలు కలిసి జ్ఞానవాపి సముదాయ ప్రదేశానికి వెళ్ళి ఆ స్థలాన్ని పరిశీలించారు. రాత్రి పదకొండు గంటలకి వారణాసి జిల్లా కలెక్టర్ పూజలు ప్రారంభించడానికి పూజారిని సిద్ధంగా ఉండమని చెప్పి కబురంపారు. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఇనుప కంచెను, ఐరన్ బ్యారికేడ్స్ను మున్సిపల్ కార్మికులు తొలగించారు. ఈ ఐరన్ బ్యారికేడ్స్ను పంతొమ్మిది వందల తొంభై మూడులో అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ ఎలాంటి కోర్టు ఉత్తర్వులు లేకుండా నిర్మించాడు, ముస్లిం ఓటర్ల సంతృప్తి కోసం. అర్ధరాత్రి పన్నెండు గంటలకి వ్యాస్కి తెహఖానాను తెరిచి పూజ కోసం అక్కడ ఉన్నటువంటి పది దేవతామూర్తుల సంప్రోక్షణ మొదలుపెట్టారు. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో పూజలు మొదలయ్యాయి. మరోవైపు సనాతనులు జ్ఞానవాపి సముదాయానికి దారిని సూచించే బోర్డుల మీద జ్ఞానవాపి మసీదు మీద మందిరని స్టిక్కర్లు అంటించేశారు. జ్ఞానవాపిలో పూజలు మొదలయ్యాయి అని తెలుసుకున్నటువంటి అక్కడి మసీదు కమిటీ అర్ధరాత్రి సుప్రీంకోర్టు తలుపు తట్టింది. సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ను అర్ధరాత్రి నిద్రలేపి జ్ఞానవాపిలో పూజలు మొదలుపెట్టేశారు అని అర్జెంటు హీరింగ్ కింద తమ పిటిషన్ను లిస్టులో చేర్చమని చెప్పి అడిగారు. అంటే ఫిబ్రవరి ఒకటిన సుప్రీంకోర్టు మొదలవగానే తమ పిటిషన్ను విచారణలోకి తీసుకోవాలని వారి కోరిక. కానీ సుప్రీంకోర్టు ఏమంది అంటే ఉత్తరప్రదేశ్ హైకోర్టులో తేల్చుకోండి అని సలహా ఇచ్చింది. దాంతో చేసేదేమీ లేక ఫిబ్రవరి ఒకటిన హైకోర్టులో పిటిషన్ వేశారు. కానీ హైకోర్టు not maintainable అని కేసు కొట్టివేసింది. ఇదంతా జనవరి ముప్పై ఒకటి మధ్యాహ్నం నుంచి ఫిబ్రవరి ఒకటి మధ్యాహ్నం వరకు అంటే ఇరవై నాలుగు గంటల్లో జరిగింది. ఒకసారి రెండు వేల ఇరవై రెండులోకి వెళ్ళి ఒక జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటే రెండు వేల ఇరవై రెండులో వారణాసి జిల్లా న్యాయమూర్తి జ్ఞానవాపి సముదాయంలో సర్వే చేయాలని ఆదేశాలు ఇచ్చారు. ఆ న్యాయమూర్తికి బెదిరింపులు వచ్చాయి, సర్ తన్సే జూడా అంటూ.
యోగి సదరు న్యాయమూర్తికి పోలీసు రక్షణ ఇచ్చారు. అదే న్యాయమూర్తి జనవరి ముప్పై ఒకటిన పూజలు చేసుకోవచ్చని చెప్పి ఆదేశాలు ఇచ్చి అదే రోజున పదవీ విరమణ చేశారు. ఇంతకీ జ్ఞానవాపి సముదాయం మీద నడుస్తున్న కేసు విషయంలో అయోధ్య రామాలయంలో లాగా టైటిల్ సూట్ ఏమైనా ఉంది అంటే లేదు అని తెలుస్తోంది. ఎందుకంటే ఆ స్థలం మాదే అని అనట్లేదు ముస్లింలు. విచారణ జరుగుతున్నది కేవలం మందిరం మీద మసీదు ఎందుకు కట్టారు అక్రమంగా, దురాక్రమణదారులు ఏం చేశారు అనే విషయం మీద. ఏఎస్ఐ రిపోర్టు ఎనిమిది వందల పేజీల్లో ఎన్నో రకాలైనటువంటి ప్రూఫ్స్ చూపించింది. ఇన్ని సాక్ష్యాలు ఎదురుగా కనబడుతున్నా మనం న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం చూడండి, అది మన దౌర్భాగ్యం. కాంగ్రెస్ నానాటికి ఎందుకు బలహీనపడుతున్నదో ఒక్కసారి విమర్శ చేసుకుంటే మంచిది. కాంగ్రెస్ పాలనలో అయోధ్య, కాశీ, మధుర వివాదాలను పరిష్కరించడానికి కనీసం ప్రయత్నం చేయలేదు. మధుర శ్రీకృష్ణ మందిరం ఎలా ధ్వంసం చేశారో తెలుసుకుంటే కడుపు మండిపోతుంది. ఈ వీడియోపై మీ ఒపీనియన్ను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోలో కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.